చదువుకుంటాం అంటే డబ్బున్నటువంటి వాళ్ళ పిల్లలు అనే కంటే కూడా వాళ్ళకి అక్కడ చదువు మీద ఇష్టం ఉన్నటువంటి వాళ్ళు చదివారు. అక్కడ డబ్బులతో పెద్ద అవసరం లేదు మనకు, మళ్ళీ ఇక్కడికి మళ్ళీ కార్పొరేట్ విద్య గొడవ లేదు.
హ్మ్. అవును.
కానీ చదువుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నోడు చదువుకున్నాడు.
హ్మ్.
వీళ్ళ దగ్గర చుట్టూ ఉన్న పరిస్థితులు ఇన్ఫ్లుయెన్స్లు ఎక్కువగా ఉండి చదువులు మధ్యలోనే డ్రాప్ అయిపోయిన వాళ్ళు ఎక్కువ. అది నార్త్ ఇండియాకి మైనస్. బట్ ఇప్పుడు దాన్ని అడ్వాంటేజ్ కిందకి మార్చుకొచ్చాడు యోగి ఆదిత్యనాథ్.
హ్మ్. హ్మ్.
దాంతో గుజరాత్లో మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ ఎట్లాగో ఉత్తరప్రదేశ్లో మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ని బాగా డెవలప్ చేసుకొచ్చాడు.
హ్మ్. హ్మ్.
బీహార్లో అట్లాంటి మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టారు ఈ మధ్య కాలంలో సక్సెస్ అవుతా వస్తుంది.
హ్మ్.
అది పబ్లిక్ చూస్తున్నారు కాబట్టి అది ఎంత అడ్వాంటేజ్ అవుద్దో చూడాలి.
హ్మ్. కానీ బీహార్‌లో జీఎస్టీ సంస్కరణలు ఎంతవరకు ఎన్నికల మీద ప్రభావం చూపిస్తాయి?
ఇప్పుడు దాన్ని ఏమంటారు, కర్ణుడి చావుకు 100 కారణాలు అన్నట్టు గెలుపుకు 100 కారణాలు ఉంటాయి, ఓటమికి 100 కారణాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
GST one of the aspect. Elections ముందు చేతికి ఇప్పుడు నెలకి ఒక 5,000 రూపాయలు ఖర్చు అయ్యే వాళ్ళకి ఒక 500 మిగిలిందనుకోండి, తృప్తి పడతారు.
హ్మ్. అంటే మిడిల్ క్లాస్ ఓట్ బ్యాంక్ కీలకం కదా సార్ ఏ రాష్ట్రంలోనైనా. ఇలాంటి జీఎస్టీ సంస్కరణల ఎఫెక్ట్ మామూలుగా పేదవాళ్ళు దిగుతారు, పెద్దగా పట్టించుకోరు వాళ్ళు. మిడిల్ క్లాస్ వాళ్ళకి కొంత కనిపిస్తుంది దీని ఏంటి ఎఫెక్ట్. అది అంటే రీసెంట్ గానే జరిగింది కాబట్టి పెద్ద గ్యాప్ ఏం లేదు. కాబట్టి బీహార్ ఎన్నికల మీద ప్రభావం ఉంటే రేపొద్దున తర్వాత తమిళనాడు దాని మీద కూడా ఉంటదని ఒక అంచనా వేసుకోవచ్చు. ముందు దీని మీద అక్కడ ఉంటదా ఉండదా?
అంటే బేసిక్గా అక్కడ ఇన్కమ్ ట్యాక్స్, జిఎస్టీ ఈ రెండు సంస్కరణలు బీజేపీకి ఫెచ్చింగ్ అవ్వాలి, కూటమికి ఫెచ్చింగ్ అవ్వాలి.
హ్మ్. అవును. హ్మ్.
కాకపోతే ఏంటంటే నితీష్ మీద ఉండే అసంతృప్తి ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందో తెలియదు.
ఓహో! హ్మ్.
రెండవది, ఇతను నేను చెప్పినట్టు మీరు చెప్పే ఆ మధ్యతరగతి వర్గమే కదా, ఆ మధ్యతరగతి వర్గంలోనే ఎడ్యుకేటెడ్.
హ్మ్. హ్మ్.